పూర్తిగా ఫిజికలీ బాగా దెబ్బతిన్నా కూడా కోటి రూపాయలు వస్తుంది. ఏంటా నువ్వు మొబైలా?
స్వచ్ఛరథం ఆపరేటర్ సార్.
అన్నీ తీసుకొని ఇది చేస్తున్నావా?
ప్లాస్టిక్ అండ్ ఐరన్ పార్ట్ పెట్టెలు, పుస్తకాలు కలెక్ట్ చేసుకుని వాళ్ళు వీధుల్లో పాడేయకుండా మన
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆ వస్తువులు మేము తీసుకుని వాళ్ళకి సరిపడా ధర ఎంత వస్తుందో తూకమేసి ఆ దుకాణం
ఏంటమ్మా మీరు ఇది తీసుకొచ్చారా?
అవును సార్.
ఏమేమి తీసుకొచ్చావా నువ్వు?
ప్లాస్టిక్ బాటిల్స్ అండి, ఇవి డబ్బాలు, పాల ప్యాకెట్లు అవి.
ఇవన్నీ ఇక్కడ ఇచ్చేస్తావు.
ఇక్కడ ఇచ్చేస్తాను.
గ్రా గ్రామానికి ఒక రెండు మూడు రోజులు తిరుగుతాం సార్.
ఎన్నిసార్లు వచ్చావు?
అక్కడ ఉన్న కేర్ సిటీని బట్టి.
కాదు, మరి నెలకు ఒకసారి ఎన్ని రొటేషన్లు ప్రస్తుతం
నె నెలలో అవును సార్, నెలలో టూ టూ డేస్ ఒక గ్రామం లేదా ఒక వార్డు తిరుగుతూ ఉంటాం సార్.
ఒక వాడు తిరుగుతారు. ఆ రోజు ఎట్లా ఇన్ఫర్మేషన్ ఎట్లా ఇస్తారు?
ముందుగా గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీకి తెలియజేసి ముందుగా మేము వాళ్ళ ద్వారా మాకు మైక్ ఉంది సార్, ఆ మైక్ ద్వారా కూడా ప్రచారం చేస్తాం సార్.
అదే ఎస్ఎంఎస్ కూడా ఇస్తే వాళ్ళకి ఈజీగా వాట్సాప్లో ఇచ్చేయచ్చు కదా మెసేజ్.
అవును సార్.
ఇప్పుడు ఏంటమ్మా దీనివల్ల లాభమా మీకు?
అవును సార్.
మీ ఇంట్లో ఉండే చెత్త అంతా వెళ్ళిపోతుంది, మీకు ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు.
వెళ్ళిపోతుంది సార్ ఇంట్లో కూడా. అవును సార్.
గుడ్. బోర్డు ఇది.
సార్ మనం మనం వాళ్ళకి సరితగ్గ సామాను ప్లస్ మనం వాళ్ళు ఇచ్చిన ఐటెంకి ధరలు.
ఈ సామగ్రి వివరాలు ఇదంతా వాళ్ళు ఇచ్చేటివి.
అవును సార్. ఇనుముర ఒక రేటు, ప్లాస్టిక్ ఒక రేటు, పేపర్లు ఒక రేటు సార్. వాళ్ళు ఏం కావాలంటే ఆ రేటుకి తగ్గ ఐటమ్స్ మన లోపల ఉన్నాయి సార్, అవి వాళ్ళకి.
ఒక కేజీకి పది రూపాయలు ఇస్తున్నావు పేపర్కి, పుస్తకాలకు పది రూపాయలు ఇస్తున్నావు, అట్టపెట్టెలకు పది రూపాయలు, ప్లాస్టిక్ బాటిల్స్ ఇరవై రూపాయలు, గాజు బాటిల్స్ రెండు రూపాయలు, స్టీల్ వస్తువులు నలభై రూపాయలు, అల్యూమినియం నూట ఇరవై రూపాయలు ఒక కేజీ తూకం వేసుకొని.
అవును సార్.
ఇప్పుడు ఏం మనం అక్కడ పెట్టు, అన్ని ప్లాస్టికే కదా.
సార్.
ఎంత వచ్చింది?
రెండు రెండు కేజీల ఎనభై ఎనిమిది వందల గ్రాములు సార్.
రెండు కేజీల ఎనభై ఎనిమిది గ్రాములు. ఎంత వస్తుంది డబ్బులు?
వీళ్ళకి యాభై ఐదు రూపాయలు వస్తుంది సార్ సుమారుగా.
యాభై రూపాయలు వస్తుంది. నువ్వేం తీసుకుంటున్నావు అమ్మా?
సార్ నేను యాభై ఐదు రూపాయలకి రెండు విమ్ సబ్బులు,
అక్కడ చూసుకోమ్మా, రేట్లు చూసుకో.
రెండు విమ్ సబ్బులు సార్, రెండు విమ్ సబ్బులు అండి, గిన్నెలు క్లీన్ చేసుకునేవి, రెండు సంతూర్ సబ్బు సార్ ఒంటికి రాసుకునేవి, ఇంకా మూడు హార్లిక్స్ ప్యాకెట్స్,
ఓకే. మూడు
హార్లిక్స్ ప్యాకెట్స్.
హార్లిక్స్.
మ్మ్.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సరిపోయిన లెక్క తీసుకోమ్మా. ఓకే అమ్మా, రా రా.
అబ్బా, మాకు చాలా సంతోషం.
Thank you అమ్మా, thank you.
దీని ద్వారా కూడా సార్ మాకు ఉపాధి అవకాశాలు కల్పించారు సార్ మీరు.
మీకు ఉద్యోగం వచ్చింది, ఆ ఇంట్లో ఉండే చెత్త అంతా బయట పోయింది, మళ్ళీ ఇంట్లో క్లీన్గా ఉంటుంది,
సార్. వీధులు మెయిన్ స్వచ్ఛంగా ఉంటాయి సార్.
వీధులు స్వచ్ఛంగా ఉంటాయి.
సార్.
రెండోది ఆవిడ కూడా కొంత బెనిఫిట్ వచ్చింది, ఒక బాధ్యత.
అవును సార్.
గుడ్, మంచిదమ్మా. Thank you అమ్మా, Thank you.
చాలా సంతోషం.